TV999 NEWS కి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పంలో ఘనంగా కృష్ణాష్టమి వేడుకలు. కుప్పం పట్టణంలోని ప్యాలెస్ ప్రాంగణంలో త్రైత సిద్ధాంత ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞాన వేదిక కుప్పం కమిటీ ఆధ్వర్యంలో కృష్ణాష్టమి సందర్భంగా కృష్ణుని ప్రతిమ ఏర్పాటు చేసి ఘనంగా పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు కృష్ణ మీడియాతో మాట్లాడుతూ త్రైత సిద్ధాంత ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞాన వేదిక కుప్పం కమిటీ ఆధ్వర్యంలో సంవత్సరం కృష్ణాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరుగుతోందని తెలిపారు. స్వామివారి ప్రతిమ ఊరేగింపు కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరారు.
వలన ఆయా జీవులకు పాపపుణ్యములు సంభవించుచున్నవి. కర్మలైన పాపపుణ్యములు జీవాత్మకే గాని మూడు భాగముల మధ్యన గుర్తించి కనిపించే ఆకారం గల నెమిలి పింఛమును తల మీద ధరించాడు. అంతేగాక అందరియందు మూడు గుణములు ఆత్మసాక్షిగా ఉన్నదనే భావంతో కృష్ణుడు పింఛము ధరించడం లేదు. నుంచి గుణచక్రములు గల జీవుని చేరుచున్నవి. ఈ చిన్న నరములు అమరిక బ్రహ్మనాడి అమరిక మరియు పైన గల గుణచక్రముల యొక్క అమరిక నెమలి పింఛం గమనించి బాగా తెలియను. పింఛం కింద కాడ లావుగా తెల్లగా మొదలై పొడవుగా ఉండును. అది బ్రహ్మనాడిగా అర్థం చేసుకోవాలేను. ఆ పొడవు కాడికి రూపులా చిన్న చిన్న ఈకలు ప్రక్కగా వ్యాపించి ఉండును. వాటిని బ్రహ్మనాడి నుండి బయలుపడిన శ్రీ శ్రీ ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల పాదపద్మం నమస్కరిస్తూ ఈరోజు త్రైత సిద్ధాంతం ఆధ్వర్యంలో శ్రీ కృష్ణాష్టమి వేడుకలు కుప్పం పట్టణం నందు 8 సంవత్సరాలుగా చేస్తున్నాము. కుప్పం పట్టణంలో వేడుకలు 16/8/2025 నుండి 21/8/2025 వరకు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నాము. అదేవిధంగా పల్లకి ఊరు ఎరిగింపు కార్యక్రమము 21/8/2025 మధ్యాహ్నం 1 గంటకి మొదలవుతుంది. 12 గంటల నుండి అన్నదాన కార్యక్రమము మొదలవుతుంది. కాబట్టి కుప్పం పట్టణ ప్రముఖులు, జ్ఞానులు అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి జరుపుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా త్రైత సిద్ధాంతం వారి ఆధ్వర్యంలో త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు త్రైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించినారు. 3 ఆత్మల వివరణ అందించినారు. శ్రీకృష్ణుని గొప్పతనాన్ని తెలియపరిచినాడు. శ్రీకృష్ణుడు వ్యక్తి కాదు, ఆయన భూమి పైన వచ్చిన దేవాది దేవుడైన పరమాత్మాంశంలో పుట్టిన భగవంతుడని తెలియపరిచి శ్రీకృష్ణుడు దేవుడా భగవంతుడా అనే గ్రంథంలో సంపూర్ణ జ్ఞానాన్ని అందించినారు. ఆ జ్ఞానాన్ని ఆచరించుకొని మేమందరూ ఆయన కుటుంబ సభ్యులుగా ముందుకు పోతున్నాము. ఈ అవకాశం కల్పించిన మా గురుదేవులకి శతకోటి పాదాభివందనములు. ప్రెస్ మీడియా డిపార్ట్మెంట్కి శతకోటి నమస్కారం తెలియపరుస్తూ ముగిస్తున్నాము.